హలో ఫ్రెండ్స్, నమస్తే. మరోసారి ఆ స్టార్ హీరో సినిమాలో త్రిష, కానీ హీరోయిన్ కాదు. మరోసారి ఆ స్టార్ హీరో సినిమాలో త్రిష. సెకండ్ ఇన్నింగ్స్లో దూసుకుపోతుంది హీరోయిన్ త్రిష. గతేడాది విజయ్ దళపతి సరసన లియో సినిమాలో కనిపించింది. ఈ మూవీ బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్ అయింది. దీంతో మరోసారి బ్యూటీకి ఆఫర్స్ క్యూ కట్టాయి. ప్రస్తుతం చేతి నిండా సినిమాలతో ఫుల్ బిజీగా ఉంది. తమిళంలో అజిత్ సరసన నడుదల చిత్రంలో నటిస్తుంది త్రిష. అలాగే మెగాస్టార్ చిరంజీవి జోడీగా విశ్వంభర మూవీలో నటిస్తుంది. ఇటీవల ఈ మూవీ సెట్లో జాయిన్ అయింది. గతంలో వీరిద్దరు కోంబోలో స్టాలిన్ మూవీ వచ్చిన సంగతి తెలిసిందే. ఇదిలా ఉంటే ఇప్పుడు త్రిష మరో రిస్క్ చేస్తుందట. ప్రస్తుతం కథానాయిక వరుస సినిమాలతో దూసుకెళ్తున్న ఈ ముద్దుగుమ్మ ఇప్పుడు ఓ హీరో సినిమాలో గెస్ట్ రోల్ చేస్తుందట. విజయ్ దళపతి ప్రధాన పాత్రలు నటిస్తున్న cinema the greatest of all time. ఇందులో మీనాక్షి చౌదరి కథానాయక నటిస్తుండగా వెంకటేష్ ప్రభు దర్శకత్వం వహిస్తున్నారు. అయితే తాజా సమాచారం ప్రకారం ఈ సినిమాలో త్రిష స్పెషల్ రోల్ చేస్తుందట. చిన్న అతిథి పాత్రలో ఈ బ్యూటీ కనిపించినట్లు టాక్ వినిపిస్తుంది. ఇంకా క్లారిటీ రాలేదు. దీంతో సెకండ్ ఇన్నింగ్స్లో వరుసగా సినిమాలతో దూసుకెళ్తున్న ఈ బ్యూటీ ఈ సమయంలో గెస్ట్ రోల్స్ ఏంటి అంటున్నారు. త్రిషకి ఇటు తెలుగులో మరిన్ని ఆఫర్స్ వస్తున్నాయి. అలాగే తమిళంలో కమల్ హాసన్ నటిస్తున్న థగ్ లైఫ్ చిత్రంలో నటిస్తుంది త్రిష. ఇలా ఇటు తమిళ్ ఇటు తెలుగులో మళ్ళీ వరుస సినిమాలతో బిజీగా మారిపోయింది త్రిష.